పోలీసుల ఆధ్వర్యంలో కళాబృందం వాంకిడి మండల కేంద్రంలోని లంజనీవీర గ్రామంలో కళాబృందం ఏర్పాటు చేసి గ్రామస్తులకు నిషేధిత గంజాయి, గుట్కా, మట్కా అంశాలపై అవగాహన కల్పిస్తూ కళాకారుల బృందం చే పాటల రూపంలో గానం చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ప్రశాంత్, గ్రామ పటేల్ గుర్నాలే నారాయణ, బెండరే దివాకర్, మారుతి, వసంతరావు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకొని
బంగారు భవిష్యత్తు బుగ్గిపాలు చేసుకొని.
యువకులు నేడు కల్తీ కళ్ళు కలవాటు పడిరి, మరి కళ్ళు దొరక కాలొల్లి చేయుచు.
కళ్ళు దొరక కాలొల్లి చేయుచు, కళ్ళు దొరక కాలొల్లి చేయుచు.
నరాలు గుంజి నడవలేకపాయే మన యువకులంతా, పిచ్చి చేష్టలకు పిశాచి పాలాయే మన యువకులు నేడు. యువత నిర్వీర్యమవుతుందో,
క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో,
క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పల్లికాయలను పచ్చి మక్కలను లెక్క చేయక నవతరమంతా పిజ్జాలంటూ బర్గర్లంటూ ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారట.
ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారట, ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారట.
పల్లికాయలను పచ్చి మక్కలను లెక్క చేయక నవతరమంతా పిజ్జాలంటూ బర్గర్లంటూ ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారట.
ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారట, ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారట.
పాను పరాకుల గుటకలెవరు తెచ్చే మన పల్లెల్లోకి క్యాన్సర్ రోగం గమనించబట్టే మన పల్లె ప్రజలను. యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక. యువత నిర్వీర్యమవుతుందో,
క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
దక్షిణాఫ్రికా ఖండమెక్కడా, ఉగాండా అనే దేశమెక్కడా, అక్కడి రోగం ఇక్కడికొచ్చి ఎయిడ్స్ భూతమై తిరగబట్టెరా.
ఎయిడ్స్ భూతమై తిరగబట్టెరా, ఎయిడ్స్ భూతమై తిరగబట్టెరా.
దక్షిణాఫ్రికా ఖండమెక్కడా, ఉగాండా అనే దేశమెక్కడా, అక్కడి రోగం ఇక్కడికొచ్చి ఎయిడ్స్ భూతమై తిరగ.